హాయ్ అండి, ఇప్పుడు మనము సగ్గుబియ్యం సేమియా చేసుకుందామండి. ఈ సగ్గుబియ్యం ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఈ వేసవికాలంలో సగ్గుబియ్యం ఎక్కువ తీసుకోవాలండి. ముందుగా మనము పాలను మరగపెట్టుకోవాలి. ఇలా మరగపెట్టుకున్న పాలల్లో మనం సగ్గుబియ్యం హాఫ్ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవడం వల్ల తొందరగా ఉడుకుతాయండి, ఇవి ఎక్కువ టైం తీసుకోవు. ఇట్లా మరిగిన పాలల్లో ఈ సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలండి. మొత్తము సగ్గుబియ్యం మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకుందామండి. అవి కొంచెం ఉడికినాయి కదా. ఇలా కలుపుకున్న తర్వాత మనం సేమియాలు వేపుకున్నాం కదండి, వేపుకున్న సేమియాని చిన్న మంట మీద వేపుకోవాలండి. వేపుకున్న సేమియాని ఈ సగ్గుబియ్యం ఉడికిన తర్వాత దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ సేమియా సగ్గుబియ్యం రెండు ఉడికినాయి. ఇలా ఉడికిన తర్వాత తగినంత షుగర్ వేసుకుందాము. షుగర్ స్టవ్ బంద్ చేసుకుని వేసుకోవాలండి. ఇలా మళ్ళీ ఒకసారి షుగర్ కరిగేలాగా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇలాచి పౌడర్ ఉంటుంది కదండి, నేను ఇలాచి పౌడరు చక్కెర వేసి మిక్సీలో పట్టాను. ఆ ఇలాచి పౌడరు యాడ్ చేసుకుందాము. ఒకసారి ఇలాచి పౌడర్ మొత్తము కరిగేలాగా ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడు మనం జీడిపప్పు కిస్మిస్ వేసుకుందామండి. అందుకు ముందుగా నెయ్యి మరగ కాచుకోవాలి. నెయ్యి మరిగిన తర్వాత జీడిపప్పుని ముందుగా మనం ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మనము ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు కొంచెం ఉడికిన తర్వాత మనం ఇలా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి. చిన్న మంట మీద జరగాలి ప్రాసెస్ అంతా. ఇలా కలుపుకుంటూనే ఉందాము. వీడియోలో చూపించిన విధంగా ఇలా మనం కలుపుకుంటూనే ఉండాలండి. కిస్మిస్ కూడా తొందరగా కుక్ అవుతాయి. ఇలా బబుల్స్ లాగా వస్తే కిస్మిస్ కూడా ఉడికినట్టేనండి. ఇప్పుడు మనం దీన్ని సేమియాలో సగ్గుబియ్యం సేమియాలో యాడ్ చేసుకుందాం. అంతేనండి, సగ్గుబియ్యం సేమియా రెడీ. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.